శ్రీ గురుభ్యో నమః. 79వ శ్లోకం. శ్రీనాథచరణద్వంద్వం యస్యాం దిశి విరాజతే తస్యై దిశే నమస్కుర్యాత్ భక్త్యా ప్రతిదినం ప్రియే. తాత్పర్యము: పార్వతి తన ప్రభువైన శ్రీ గురువు పాదాల జంట ఎటువైపు ఉంటుందో ఆ దిక్కుకు ప్రతిరోజు నమస్కరించాలి. వివరణ: ఇక్కడ గురువును శ్రీనాథ అన్నారు. అంటే ఆయన విష్ణుస్వరూపుడని, లక్ష్మీప్రదుడని, మంగళస్వరూపుడని, సంపద్రూపుడని అని మాత్రమే కాక శుద్ధ చైతన్య స్వరూపుడని కూడా సమన్వయం అవుతుంది. శ్రీ శబ్దానికి అన్ని అర్థాలు ఉన్నాయి. ఆ పాదాలు ఎటువైపు ఉన్నాయో ఆ దిక్కుకు నమస్కారం చెయ్యాలట. కానీ ఆయన శుద్ధ చైతన్యమని చెప్పినాక నిజానికి ఆయన పాదాలు అన్ని దిక్కుల్లోనూ ఉన్నాయని వేరే చెప్పనక్కర్లేదు. అవతారిక. ఇక గురు పూజ చేసేటప్పుడు మనం ఎలా ఉండాలో సంకేత రూపంగా వివరిస్తున్నారు. 80వ శ్లోకం. తస్యై దిశే సతతమంజలిరేష నిత్యం ప్రక్షిప్యతే ముఖరితాలియుత ప్రసూనైః జాగర్తి యత్ర భగవాన్ గురుచక్రవర్తి విశ్వస్థితి ప్రళయ నాటక నిత్య సాక్షి. తాత్పర్యము: లోకాల సృష్టి స్థితి లయాలనే నాటకానికి నిత్య సాక్షి అయిన భగవంతుడైన నా గురుచక్రవర్తి ఎక్కడ ఉన్నాడో ఆ దిక్కుకి తుమ్మెదలు ఝుమ్మని ముసిరే ఈ పుష్పాంజలిని ప్రతిదినము నిత్యము సమర్పిస్తున్నాను. వివరణ: ముఖరితాలియుత, ఇక్కడ ఉంది రహస్యోపదేశం. ఇక్కడ హృదయమనే కమలంలో అనగా పుష్పంలో విచారమనే భ్రమరం తుమ్మెద ఆనందమనే మధువును తాగుతోంది అని గ్రహించాలి. అంటే మనసును తీయగా ఉంచుకుని ప్రార్థన చెయ్యాలి అన్నమాట. మనసు తీయగా ఉంటేనే తుమ్మెదలు వాలుతాయి. అలాంటి సువాసన గల పుష్పాలే పూజకర్హం. అవతారిక. ఇక గురువుకు నమస్కారం చేసే విధానం ఉపదేశిస్తున్నారు. 81వ శ్లోకం. ఉరసా శిరసా చైవ మనసా వచసా దృశా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. తాత్పర్యము: ఎదురు రొమ్ము, శిరస్సు, మనస్సు, మాట, చూపు, కాళ్ళు, చేతులు, చెవులు అనే ఈ 8 అవయవాలతోనూ చేసే నమస్కారం అష్టాంగ నమస్కారం అనబడుతుంది. వివరణ: కొందరు నమస్కారం కానీ భజన కానీ పూజ కానీ మొదలుపెట్టారంటే శతావధానం మొదలుపెట్టినట్టే. నోటితో మంత్రం జపిస్తూనే ఉంటారు, కళ్ళతో అన్నీ చూస్తూనే ఉంటారు. కానీ వాళ్ళ ఆలోచనలకు అంతే లేదు. ఇక అది శతావధానం కాక మరేమిటి? అది సరి అయిన పద్ధతి కాదు. నీకు భక్తి ఉన్నా లేకపోయినా కళ్ళు మూసుకొని భజనో జపమో చేస్తే ఆ ధ్వనిలోంచి పుట్టిన దివ్యతరంగాలు నీ చెవుల ద్వారా నరాలలోకి ప్రవేశిస్తాయి. కళ్ళంటే కళ్ళే కాదు, అన్ని జ్ఞానేంద్రియాలు మూసే ప్రయత్నం చేయాలి. మనస్సును కూడా నిలపగలగాలి. అది అసలైన సరి అయిన పద్ధతి.
అందుకే సాష్టాంగ వందనం మీరు ఆచరించాల్సింది. అవతారిక. ఈ మానవలోకంలోనే గాక ఆ దేవతాలోకాలలో కూడా ఈ గురూపాసనే ప్రధానమని చెబుతున్నారు ఇక మీదట. 82వ శ్లోకం. గురో కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర సమర్థాస్తత్ప్రసాదో హి కేవలం గురుసేవయా. తాత్పర్యము: ఈ గురుకృప వల్లనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయాలకు సమర్థులైనారు. గురుసేవ చేసిన వారికి మాత్రమే వారి అనుగ్రహం లభిస్తుంది. అవతారిక. ఇక గురు ధ్యానాది విధానం ఉపదేశించబోతూ ఆ గురు ధ్యాన విధానం ఎంత దుర్లభమో అదెంత మహత్తరమో వర్ణిస్తున్నారు. 83వ శ్లోకం. దేవకిన్నర గంధర్వ పితరో యక్షచారణాః మునయో నైవ జానంతి గురు శుశ్రూషేణ విధిం. తాత్పర్యము: గురు శుశ్రూష చేసే విధానం అతి రహస్యమైనది. దేవతలు, కిన్నెరలు, గంధర్వులు, పితృదేవతలు, యక్షులు, చారణులు, మునులు ఎవ్వరూ దీనిని ఎరుగరు. అవతారిక. దానికి కారణమేమిటో చెబుతున్నారు. 84వ శ్లోకం. మదాహంకార గర్వేణ తపో విద్యా బలాన్వితాః సంసారకుహరావర్తే పతితా ఘటయంత్రవత్. తాత్పర్యం: తపస్సు వల్ల, విద్య వల్ల, బలం వల్ల మదించి గర్వులై అహంకరించేవారు ఏతాము కడవలలాగా సంసారమనే సుడిగుండంలో పడిపోతారు. వివరణ: ఇక్కడ ఘటయంత్రవత్ అనేసరికి ఒక విషయం గుర్తు వస్తుంది. ఏతాములో కడవ పైకి లేచినట్టే ఉంటుంది, కానీ అంతలోనే బుడుంగున మునిగిపోతుంది. నాకొక్కతే కూతురు, దానికి పెళ్ళైపోతే ఇక నాకే చిక్కు లేదు, ఇక ఆశ్రమ జీవితమే అంటాడు ఒక ఆయన. పెళ్ళైన కూతుర్ని అల్లుణ్ణి చూసుకుని మురిసిపోయే లోపల మనవరాలు తయారు. కుండ మళ్ళీ మునిగింది. మళ్ళీ ఏవో బాధ్యతలు. చిత్రమేమిటంటే దీని నుంచి తప్పించుకుంటా తప్పించుకుంటానని 10 సార్లు అనేవాడు అసలే తప్పించుకోలేడు. తప్పించుకునేవాడు మౌనంగా తప్పించుకుంటాడు. అవతారిక. గురుధ్యానం యొక్క గొప్పతనాన్ని సూటిగా చెబుతున్నారు. 85వ శ్లోకం. ధ్యానం శృణు మహాదేవి శ్రీ గురో కథయామి తే సర్వసౌఖ్యకరం తద్వత్ భుక్తిముక్తిప్రదాయకం. తాత్పర్యము: పార్వతి, సర్వసౌఖ్యకరము భుక్తి ముక్తిప్రదము అయిన శ్రీ గురుధ్యాన విధానం చెబుతాను విను. అవతారిక. ధ్యానం త్రికరణ శుద్ధిగా చెయ్యాలంటున్నారు. 86వ శ్లోకం. శ్రీమత్పరబ్రహ్మ గురుం స్మరామి శ్రీమత్పరబ్రహ్మ గురుం భజామి శ్రీమత్పరబ్రహ్మ గురుం వదామి శ్రీమత్పరబ్రహ్మ గురుం నమామి.
తాత్పర్యము: శ్రీ పరబ్రహ్మస్వరూపుడైన గురువును స్మరిస్తున్నాను, భజిస్తున్నాను, కీర్తిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. అవతారిక. ఇక గురుధ్యాన మంత్రోపదేశం చేస్తున్నారు. 87వ శ్లోకం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. తాత్పర్యము: బ్రహ్మానంద స్వరూపుడు, పరమ సుఖప్రదుడు, శుద్ధ జ్ఞాన స్వరూపుడు, ద్వంద్వాతీతుడు, ఆకాశం వంటివాడు, తత్వమసి మొదలైన మహావాక్యాలకు తాత్పర్యమైనవాడు ఒకడు అనగా అద్వితీయుడు, నిత్యుడు, పరిశుద్ధుడు, నిశ్చలుడు, అందరి బుద్ధులకి సాక్షి, బుద్ధికి అందనివాడు, గుణాలు మూడు లేనివాడు అయిన శ్రీ గురువుకు నమస్కరిస్తున్నాను. వివరణ: ఇక్కడ ద్వంద్వాతీతం అని, భావాతీతం అని, అతీతమనే మాట రెండుసార్లు వచ్చింది. అతీతం అంటే ఏమిటి? ఆయన ద్వంద్వాలకు, బుద్ధివృత్తులకు విషయం కాదన్న మాట. అతీతం అనటం కన్నా ఆ విషయం అనటం మంచి పదం. అది వేరే చర్చ, అదలా ఉంచండి. ఇంతకు అతీతం అన్నా ఆ విషయం అన్నా ఆ విషయమేమిటో అనుభవంతోనే తెలియాలి. ఆ అనుభవం గురుసేవ వల్లే వస్తుంది. అవతారిక. గురుధ్యానానికి మరో మంత్రం ఉపదేశిస్తున్నారు. 88వ శ్లోకం. ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధయుక్తం యోగీంద్రమీడ్యం భవరోగవైద్యం శ్రీమద్గురుం నిత్యమహం నమామి. తాత్పర్యము: ఆనందస్వరూపుడు, ఆనందదాయకుడు, అనుగ్రహం కలవాడు, జ్ఞానస్వరూపుడు, ఆత్మజ్ఞాని, యోగిశ్రేష్ఠుడు, స్తుతి చేయదగినవాడు, సంసారమనే రోగానికి వైద్యుడు అయిన శ్రీ గురువుకు నిత్యము నమస్కరిస్తున్నాను. వివరణ: ఈ శ్లోకంలో కీలకమంతా ప్రసన్నం అనే పదంలో ఉంది. గురువు యొక్క సహజ గుణం ప్రశాంతి. అది ఆయన నిత్యగుణం. అది తెలియక కొందరు మా గురువుగారి మూడు చెడిపోయింది అంటారు. అక్కడితో ఆగక ఆయనకి మూడు బాగుండక మమ్మల్ని తిట్టారు, అవమానపరిచారు అంటారు. ఇది తెలివి తక్కువ. సద్గురువుకు కోపం రానే రాదు, వస్తే పోదు. తను చెయ్యాలనుకున్న మేలు భక్తుడికి చేస్తేనే పోతుంది. అది వేరే విషయం, అలా ఉంచండి. గురుకరుణ ఎలా విస్తరించి ఉంటుందో, తరతరాలకి అది ఎలా కొనసాగుతూ ఉంటుందో, అపరాధాలని ఎలా క్షమిస్తూ ఉంటుందో, పద్ధతి ఎలా కలిగిస్తూ ఉంటుందో తెలుసుకోవటానికి భాగవతంలోని నేమి కథ మీకు ఉపయోగిస్తుంది. ఈ నేమి తాత ఒక మహారాజు. ఆయనకు సంతానం లేక బ్రహ్మకై తపస్సు చేశాడు. ఆ బ్రహ్మగారు పాయసం ఇచ్చారు. ఆ పాయసం తాగగా మంచి గొప్ప కొడుకొకడు పుట్టాడు.
కానీ ఇతనికి మళ్ళీ సంతానం కలగలేదు. ఇతను పుత్రుడి కోసం ఒక యజ్ఞం మొదలుపెట్టాడు. ఆ యజ్ఞం జరుగుతుండగా ఒకరోజు అర్ధరాత్రి బాగా దాహమై దగ్గరలో ఉన్న ఒక పిడతలోని నీళ్లు తాగేశాడు. తెల్లవారి ఋత్విక్కులు వచ్చి ఆ పిడతలోని నీళ్లు రాజు తాగాడని తెలిసి గొల్లుమన్నారు. మంచి పుత్రుడు కలిగేందుకోసం నీళ్లను మంత్రించి ఇంకా కొంత ప్రక్రియ మిగిలిపోయినందువల్ల ఆ మరునాడు మహారాణి చేత ఆ నీళ్లు తాగించాలనే సంకల్పంతో ఆ నీళ్లను అక్కడ ఉంచారంట ఆ ఋత్విక్కులు. కానీ దానికి కావలసిన అభిమంత్రణ పూర్తి కాకుండానే రాజు తాగేశాడు. ఫలితంగా రాజే గర్భం ధరించాడు. 9 నెలల తరువాత అతని పొట్ట చీల్చుకొని బయటకొచ్చాడు ఒక పిల్లవాడు. అతడే నేమి. ఆ మహారాజును తమ మంత్రబలంతో మళ్ళీ బ్రతికించారు ఋత్విక్కులు. నేమి పెరిగి పెద్దవాడయ్యాడు. మరి కావాల్సిన అభిమంత్రణం పూర్తి కాలేదు కదా. అంతులేని దుర్మార్గుడయ్యాడు వాడు. క్రమంగా వాడు రాజయ్యాడు. నేనే దేవుణ్ణి, యజ్ఞాలు యాగాలు చేయటం మానేసి నన్నే సేవించండని శాసనం చేశాడు. ఇంకా నానా ఆగడాలు చేశాడు. కానీ వాడి తల్లికి, వాడి తండ్రి గారి భార్యకి వీడంటే అంతులేని ప్రేమ. ఆవిడ మహాతపస్వి. ఆవిడ రక్షణ వల్ల వీడికి ఏ ఆపదా సోకేది కాదు. క్రమంగా వీడి ఆగడాలు భరింపరానివి కాగా మహర్షులంతా చేరి ఆలోచించి ఇక లాభం లేదని ఆ నేమి రాజును పట్టి కాళ్ళు నరికి పారేశారు. కానీ నేమికి తల్లి రక్షణ ఉంది కదా, వాడు చావలేదు సరికదా, వాడి కాళ్లలోంచి రాక్షసులు పుట్టారు. మునులు వాళ్ళందరినీ సంహరించి మళ్ళీ ఆలోచించి ఈ మాటు నేమి చేతులు నరికారు. ఆ చేతుల్లోంచి దేవతాంశలు గల జీవులు పుట్టారు. మునులు వాళ్లకు రాజ్యం అప్పచెప్పారు. వాళ్ళు చక్కగా పాలించారు. కానీ ఈ నేమి చావడు, బ్రతకలేడు. వాడికి విషం పెట్టారు, ముక్కలుగా నరికారు, అయినా చావలేదు. కారణం తల్లి రక్షే. ఆ విధంగా వాడు నరకయాతననిక్కడే అనుభవించాడు. చివరికి ఒక రోజున ఆ దత్తస్వామి తన 4 కుక్కలతోనూ అక్కడికి వచ్చాడు. వచ్చి ఆ నేమికి గురూపదేశం చేశాడు. దాంతో వాడికి సద్గతి కలిగింది. చూడండి, గురూపదేశం వల్ల ఎలాంటి పతితుడు ఎంత సద్గతికి చేరాడో. ఈలోగా జరిగిందంతా గురు కోపం కాదు, అది కూడా గురు కరుణే, క్షాళన చెయ్యటం అన్నమాట. అందుచేత గురువు ఎప్పుడూ ప్రసన్నుడే. అవతారిక. మళ్ళీ మరో గురు ధ్యాన మంత్రం. 89వ శ్లోకం. నిత్యం శుద్ధం నిరాభాసం నిరాకారం నిరంజనం నిత్యబోధచిదానందం గురుం బ్రహ్మ నమామ్యహం. తాత్పర్యము: నిత్యుడు, పరిశుద్ధుడు, నిర్వికారుడు, నిర్మలుడు, నిత్యస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, చైతన్యస్వరూపుడు, ఆనందస్వరూపుడు, పరబ్రహ్మస్వరూపుడు అయిన గురువుకు నమస్కరిస్తున్నాను. వివరణ: ఇక్కడ నిత్యబోధ అనే పదంలో మరో స్వారస్యం ధ్వనిస్తోంది. ఆయన నిత్యము బోధిస్తూనే ఉన్నాడని. అంటే నీకు నిజంగా కష్టం వచ్చినప్పుడు ఏకాంతంగా ధ్యానిస్తే ఆయన గళం వినిపిస్తుంది నీకు, సందేహం లేదు. అవతారిక. ఇక మనం ధ్యానం చేసేటప్పుడు గురువు ఎక్కడ ఉన్నట్టుగా భావించుకోవాలో చెబుతున్నారు.
90వ శ్లోకం. హృదంబుజే కర్ణిక మధ్య సంస్థే సింహాసనే సంస్థిత దివ్యమూర్తిం ధ్యాయేద్గురుం చంద్రకళాప్రకాశం సచ్చిత్సుఖాభీష్టవరం దదానం. తాత్పర్యము: హృదయ పద్మం మధ్యలో కర్ణిక మీద ఉన్న సింహాసనంలో కూర్చుని దివ్యమైన రూపంతో చంద్రరేఖ వలె ప్రకాశిస్తూ సచ్చిదానందమనే వరాన్ని ఇచ్చేవాడైన సద్గురువుని ధ్యానించాలి. అవతారిక. ఇక ఆత్మజ్ఞానప్రదుడైన గురువు రూపాన్ని ఏ ఏ రంగులతో అలంకారాలతో భావన చెయ్యాలో చెబుతున్నారు. 91వ శ్లోకం. శ్వేతాంబరం శ్వేత విలేప పుష్పం ముక్తా విభూషం ముదితం త్రినేత్రం వామాంకపీఠస్థిత దివ్యశక్తిం మందస్మితం సాంద్రకృపానిధానం. తాత్పర్యము: తెల్లని బట్టలు కట్టుకొని, తెల్లని గంధం పూసుకొని, తెల్లని పూలు పెట్టుకొని, ముత్యాల ఆభరణాలు ధరించి సంతోషవంతుడై తన ఎడమ తొడ మీద దివ్యశక్తి కూర్చొని ఉండగా చిరునవ్వుతో కృపాసముద్రుడై వెలుగొందే శివస్వరూపుడైన గురువుని ధ్యానించాలి. వివరణ: గురువెప్పుడూ ఈ శ్లోకంలో చెప్పిన వేషంలోనే ఉండాలని ఆయనకు నియమం లేదు. కానీ ఆయన ధరించే వస్త్రం, పాదుకలు, మాలలు దగ్గర నుంచి అన్నిటికీ గూఢార్థాలు మాత్రం ఉంటాయి. అది గమనించటం మన వంతు. ఉదాహరణకు కాషాయం త్యాగానికి, ధర్మానికి సూచన. తెల్లని పూలు మృదుమధురమైన సత్యంతో కూడిన ధర్మానికి సూచన. తెల్లని గంధం రాగద్వేషాతీత స్థితిని సూచన. ముత్యాలహారం సర్వగ్రహాల బలాలకు ఆయన అతీతుడు అనటానికి సూచన. ఆయన అలంకారమంతా తెల్లగా ఉంటే అది ఆయన జ్ఞానమిస్తాడనటానికి సూచన. అవతారిక. గురుమహత్తును మరోసారి నోరారా కీర్తిస్తున్నారు రాబోయే రెండు శ్లోకాలలో. 92వ శ్లోకం. యస్మిన్ సృష్టి స్థితి ధ్వంస నిగ్రహ అనుగ్రహాత్మకం కృత్యం పంచవిధం సస్వత్ భాసతే తం గురుం భజేత్. తాత్పర్యము: సృష్టి స్థితి లయము నిగ్రహము అనుగ్రహము అనే ఐదు పనులు నిత్యము ఎవరి యందు భాసిస్తున్నాయో ఆ గురువును సేవించాలి. 93వ శ్లోకం. న గురోరధికం న గురోరధికం న గురోరధికం న గురోరధికం శివశాసనత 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 శివశాసనతః. తాత్పర్యము: గురువు కన్నా అధికమైనదేదీ లేదు. ఇది శివుని శాసనము. అవతారిక. ఇంతవరకు ధ్యాన మార్గాన్ని ఉపదేశించారు. ఇక జ్ఞాన యోగ మార్గంలో గురూపాసన చేసే విధానాన్ని ఉపదేశిస్తున్నారు. 94వ శ్లోకం. జ్ఞేయం సర్వం విలాప్యేత విశుద్ధ జ్ఞానయోగతః జ్ఞాతృత్వమపి చిన్మాత్రే నాణ్యపంథా ద్వితీయకః.
తాత్పర్యము: పరిశుద్ధమైన జ్ఞానయోగంతో జ్ఞేయమైన అనగా తెలియబడేదంతా తగులబెట్టి చివరకు ఆ చిన్మాత్రలో తన జ్ఞాతృత్వాన్ని తగులబెట్టాలి. ఇక రెండవ దారి లేదు. వివరణ: ఉపాసన చేసే వారిలో ఉండే అర్హతల తారతమ్యాలను బట్టి ఉపాసనా మార్గాలు మారుతూ ఉంటాయి. అందుకనే ఈ విశిష్టమైన జ్ఞానయోగ మార్గాన్ని ఉపదేశించారిక్కడ. విశుద్ధ జ్ఞాన యోగతః అంటున్నారు. విశుద్ధ జ్ఞానం ఏమిటి? జ్ఞానం అంటే చాలదా? జ్ఞానాల్లో విశుద్ధ జ్ఞానం, అశుద్ధ జ్ఞానం ఉంటాయా? ఉంటాయి. పరమమైన జ్ఞానం ఒక్కటే అయినా అనేక విషయాలలో, అనేక కోణాలలో నీలో పేరుకుపోయిన దురవగాహనలను ముందుగా తొలగిస్తేనే గాని నువ్వు ఆ జ్ఞానాన్ని దర్శించలేవు. కనుక నీలోని ఒక్కొక్క అవిద్యను తొలగించటానికి నీలోకి ఒక్కొక్క విద్యను చేర్చవలసి వస్తుంది. ఇవన్నీ నీకు సాక్షాత్తుగా ఆత్మజ్ఞానాన్ని ఇవ్వవు. అందుకని ఇవి విశుద్ధ జ్ఞానాలు కావు. కానీ ఇవి నీకు అవసరం. ఇవి నీలోని ఒక రకం అవిద్యను తొలగిస్తున్నాయి కదా, అందుకని ఇవి కూడా జ్ఞానాలే. కనుక వీటిని అశుద్ధ జ్ఞానాలంటారు. ఉదాహరణకు సైన్సులు, పురాణాది విద్యలు. ఈ విషయం గురించి 12వ శ్లోకం వివరణలో ప్రస్తావన ఉంది. నువ్వు సరిగా ఉపయోగించుకుంటే ఈ అశుద్ధ జ్ఞానాలే మెట్లయి నిన్ను విశుద్ధ జ్ఞాన మార్గానికి అందిస్తాయి. అలా మార్గం అందిన వారికి ఈ జ్ఞానయోగ సాధనా మార్గం సులభంగా సిద్ధిస్తుంది. అవతారిక: ఉపాసనా ప్రారంభ దశలో పుట్టే ఒక తెలివి తక్కువ ప్రశ్న, ఎంతకాలం ఈ ఉపాసన చేయాలి అని. దీనికి సమాధానం చెబుతున్నారు. 95వ శ్లోకం. యావత్తిష్టతి దేహోసౌ తావద్దేవి గురుం స్మరేత్ గురులోపో న కర్తవ్యో నిష్ఠితోప్యద్వయే పరే. తాత్పర్యము: దేవి, ఈ దేహం ఉన్నంత వరకు గురువును ధ్యానించవలసిందే. పరమశ్రేష్టమైన అద్వైత నిష్ఠలో ఉన్నా కూడా గురులోపం చేయరాదు. వివరణ: ఈ దేహం ఉన్నంత వరకు అంటున్నారు. అంటే ఈ దేహం నాది అనే భావం ఉన్నంత వరకు అని అర్థం. ముందు ఇది దగ్ధం కావాలి. ఇది జరగటానికి కొన్ని మన్వంతరాల కాలం పట్టవచ్చు. ఈ మధ్యలో అనేక రకాల జ్ఞానాలు కలుగవచ్చు. కొంత అద్వైత జ్ఞానం కూడా లభించవచ్చు. అయినా సరే దేహం నాది అనే భావం నిలిచి ఉన్నంత వరకు గురుధ్యానం తప్పదు. అద్వైత జ్ఞానం లభించాక ఇంకా ధ్యానమేమిటి అనుకోకండి. అప్పుడు గురువు తనను తనే ధ్యానం చేసుకుంటున్నాడన్నమాట. అవతారిక. ఇక మళ్ళీ క్రిందకి దిగి గురు సమక్షంలో నిత్య వ్యవహారాలలో నడుచుకోవలసిన విధానాన్ని ఉపదేశిస్తున్నారు. 96వ శ్లోకం. హుంకారేణ న వక్తవ్యం ప్రాజ్ఞై శిష్యై కదాచన గురోరగ్రే న వక్తవ్యం అసత్యం చ కదాచన.
తాత్పర్యము: ప్రాజ్ఞులైన శిష్యులు ఎప్పుడూ గురువు మీద హుంకారాలు చేయరాదు, గురు సమక్షంలో అసత్యమాడరాదు. 97వ శ్లోకం. గురుం త్వకృత్య హృంకృత్య గురుం నిర్జిత్య వాదతః అరణ్యే నిర్జలే ఘోరే సంభవేత్ బ్రహ్మరాక్షసః. తాత్పర్యము: గురువును ఏకవచనంలో సంబోధించిన, గురువు మీద హుంకారాలు చేసిన, వాదాలు చేసి గురువును మించాలని చూసిన నీళ్లు లేని ఘోరారణ్యంలో బ్రహ్మరాక్షసుడై పుడతాడు. 98వ శ్లోకం. ఉపభుంజీత నో వస్తు గురో కించిదపి స్వయం దత్తం గ్రాహ్యం ప్రసాదేతి ప్రాయో హ్యేతన్న లభ్యతే. తాత్పర్యము: గురువు వస్తువు రవ్వంతైనా తాను స్వయంగా తీసుకోరాదు. ప్రసాదమని ఇచ్చింది మాత్రం తీసుకోవచ్చు. ఈ ప్రసాదం తరచూ లభించేది కాదు గదా. 99వ శ్లోకం. పాదుకాసన శయ్యాది గురునా యదధిష్ఠితం నమస్కుర్వీత తత్సర్వం పాదాభ్యాం న స్పృశేత్ క్వచిత్. తాత్పర్యము: గురువు వాడిన పాదుకలు, ఆసనాలు, మంచాలు మొదలైన వాటికన్నింటికీ నమస్కారములు చెయ్యాలి. కాలితో తన్నరాదు. 100వ శ్లోకం. గచ్చతః పృష్ఠతో గచ్చేత్ గురుపాదౌ న లంఘయేత్ నోల్బణం ధారయేద్వేషం నాలంకారం తథోల్బణాన్. తాత్పర్యము: గురువు నడుస్తుంటే వెనకాలే నడవాలి. ఆయన కాళ్ళు దాటరాదు. ఆయన దగ్గర ఆడంబరమైన వేషం ధరించరాదు. ఆడంబరమైన ఆభరణాలు పెట్టుకోరాదు. 101వ శ్లోకం. గురునిందా పరం దృష్ట్వా ధావయేదధవారయేత్ స్థానం వా తత్పరిత్యాజ్యం జిహ్వాచ్ఛేదో క్షమాయది. తాత్పర్యము: ఎవరైనా గురునింద చేస్తూ ఉంటే వారిని పారద్రోలి వేయాలి లేదా నివారించాలి. లేకపోతే ఆ చోటు వదిలి అవతలికి పోవాలి. అలా కాకుండా విని సహిస్తూ ఊరుకుంటే నాలుక కోసుకోవటమే ప్రాయశ్చిత్తం. వివరణ: ఇక్కడ జిహ్వాచ్ఛేదమంటే వాగ్వాదపరంగా ఖండించటమే ప్రాయశ్చిత్తమని గ్రహించాలి. 102వ శ్లోకం. అప్రియస్య చ హాస్యస్య నావకాశో గురోః పురః న నియోగపరం బ్రూయాత్ గురోరాజ్ఞాం విభావయేత్. తాత్పర్యము: గురు సమక్షంలో ఆయనకు ఇష్టం లేని హాస్యం చేయరాదు. చెప్పిన పనికి మించిన అధిక ప్రసంగం చేయరాదు. గురువు ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉండి దాన్ని గౌరవంతో పాటించాలి. వివరణ: 96వ శ్లోకం నుంచి గురువు దగ్గర మనం మెలిగే విధానాన్ని అతి విస్తారంగా వివరించాడు శివుడు.
ఈ విస్తారాన్ని బట్టి ఇదెంత ముఖ్యమో గ్రహించాలి మీరు. ఈ నియమాలను బట్టి ఇతర నియమాలని ఊహించుకోవాలి. గురువు కావాలనే తాను తప్పులను చేస్తాడు లేదా చేస్తున్నట్టు కనిపిస్తాడు. వాటిని దిద్దాలని చూడరాదు నువ్వు. ప్రవర్తనా నియమావళిని అనేకసార్లు ఆయనే నీ చేత ఉల్లంఘింపజేస్తాడు. ఆయన ఉల్లంఘించమని ఆజ్ఞాపించినప్పుడు జంకరాదు. ఒకసారి ఉల్లంఘింపజేశాడు కదా అని రెండోసారి నీ అంతటి నీవు ఉల్లంఘించరాదు. గురువు భావాన్ని మించి నీవు మాట్లాడరాదు. ఒక గురువు దగ్గర మరో గురువును పొగడరాదు. ఆయన ప్రత్యేకంగా చెప్పినప్పుడు తప్ప సామాన్యంగా నీ వీపు ఆయనకు చూపించరాదు. ఈ నియమాలను పాటించే వాళ్ళు గురుహృదయాన్ని చూరగొంటారు. గురుకృప వారిపై అప్రయత్నంగా ప్రవహిస్తుంది. అవతారిక. ఇక గురూపాసన వల్ల వచ్చే ఫలితాలను వివరిస్తున్నారు. 103వ శ్లోకం. మునిభ్యః పన్నగేభ్యశ్చ సురేభ్యః శాపతోపి వా కాలమృత్యుభయాద్వాపి గురువు రక్షతి పార్వతీ. తాత్పర్యము: పార్వతి, పాములు మొదలైన విషజంతువుల నుంచి, మునులు, దేవతలు మొదలైన వారి శాపాల నుంచి, కాలమృత్యు భయం నుంచి కూడా గురువు శిష్యుల్ని రక్షిస్తాడు. 104వ శ్లోకం. నిత్యం బ్రహ్మ నిరాకారం ఏన ప్రాప్తం స వై గురుః స శిష్యం ప్రాపయేత్ ప్రాప్యం దీపో దీపాంతరం యథా. తాత్పర్యము: నిత్యము నిరాకారము అయిన బ్రహ్మ వస్తువును పొందినవాడు సద్గురువు. దీపం మరో దీపాన్ని వెలిగించినట్లుగా ఆయన తన శిష్యుడికి అందవలసిన దాన్ని అందిస్తాడు. దీపం తనలోని వెలుగునంతా ఇస్తుంది, కానీ కొద్ది కొద్దిగా ఇవ్వదు కదా. ఆ విధంగానే గురువు ఎప్పుడూ తాను అనుభవించినదంతా తన శిష్యుడు కూడా అనుభవించాలి, జ్ఞాని కావాలి అని కోరుకుంటాడు. ఆయన ఎటువంటి దానిని రహస్యంగా దాచడు. వివరణ: చాలా రకాల సిద్ధులు చెప్పారు ఇక్కడ. వీటిలో మనం ఏది కోరుకోవాలి, మనకు ఆయన ఏమిస్తాడు, ఈ ఆలోచనలే అనవసరం. నిజానికి ఏది కోరుకోవాలో తెలియదు మనకు, కానీ ఏమివ్వాలో తెలుసు ఆయనకి. ఎప్పుడేదివ్వాలో అదే అందిస్తాడు. కనుక మనం కూడా ప్రభువు నాకు ఏది అవసరమో ఆలోచించి అదే నువ్వు ఇవ్వు అని ప్రార్థించటమే మేలు. కాకపోతే వచ్చే కష్టాలను భరించే శక్తి నువ్వు ప్రభువు అని వేడవచ్చు. అంతకంటే కోరవలసిందేమీ లేదు. అతిగా కావాలని ప్రార్థించరాదు కూడా. నిజానికి మంచి శిష్యుడి మీద తన శక్తులన్నీ వినియోగిస్తాడు గురువు. అలాంటి మంచి శిష్యుడివి కావాలి నువ్వు. అంటే వత్తి నీ దగ్గర ఉండనే ఉంది. దాన్ని సాధన అనే నూనెలో తడిపి సిద్ధంగా ఉండు. ఇదివరలో ఏమీ చెయ్యలేదే తపన వద్దు. ఇప్పుడు ప్రారంభించు. వత్తిని సాధనలో తడుపు. ఏదో ఒక రోజున, అంటే నీవు నిజంగా సిద్ధంగా ఉన్న రోజున ఆయన చటుక్కున వెలిగిస్తాడు నీ వత్తిని. ఎందుకంటే ఆయన నిత్యం వెలుగుతున్న దీపం గదా. అవతారిక. ఇక గురుధ్యాన మార్గంలో ఆత్మానుసంధానం చేసే విధానం ఉపదేశిస్తున్నారు. మరి ఇదే కదా గురూపాసనకు పరమలక్ష్యం.
105వ శ్లోకం. గురో కృపా ప్రసాదేన బ్రహ్మాహమితి భావయేత్ అనేన ముక్తి మార్గేణ హ్యాత్మజ్ఞానం ప్రకాశయేత్. తాత్పర్యము: గురు కృపాలబ్ధమైన ఉపదేశంతో నేనే బ్రహ్మను అని భావన చేయాలి. ఇదే ముక్తి మార్గం. దీని చేత క్రమంగా ఆత్మజ్ఞానం ప్రకాశిస్తుంది. వివరణ: గురువు తత్వమసి అని ఉపదేశిస్తారు. అంటే నువ్వే పరబ్రహ్మవు అని చెబుతాడన్నమాట. కానీ వెంటనే ఈ మాట నమ్మబుద్ధి కాదు. అనేక రకాల ప్రశ్నలు పుడుతూ ఉంటాయి. ఉదాహరణకు నేను వెంకయ్యను కదా, బ్రహ్మను ఎలా అవుతాను అని ఒక సందేహం. నువ్వు బ్రహ్మలోంచి వచ్చావు కనుక నువ్వు బ్రహ్మవే. నేను బ్రహ్మలోంచి వచ్చానని ఎట్లా చెప్పగలను? ఈ విషయం అనేక విధాలుగా నిరూపించవచ్చు. ఒక విధానం చూడండి. మనందరికీ వంశపరంపరలున్నాయి. ఆ పరంపరలలో ఏ వంశంలో అయినా సరే వెనక్కి పోయి చూడు, ఆ వంశానికి మూలపురుషుడు ఒక మహర్షి అని తేలుతుంది. ఆ ఋషి సృష్టికర్త అయిన బ్రహ్మకు పుత్రుడు. ఆ సృష్టికర్త పరబ్రహ్మలోంచి వచ్చాడు. కనుక నీ వంశానికంతా మూలపురుషుడు పరబ్రహ్మమనే తేలింది కదా. అంటే నువ్వు పరబ్రహ్మలోంచి వచ్చినట్లే కదా. కనుక నువ్వు పరబ్రహ్మవే. అయితే ఈ పుణ్యపాపాలు ఎవరు చేస్తున్నారు? నీ కోరిక చేస్తోంది. ఈ మాట నీకు ఒప్పుకోబుద్ధి కాదు. అదేమిటండి, నాకేం తెలుసు, ఏది మంచో ఏది చెడో నాకేమీ తెలియదు. ఆ పరమాత్ముడే బుద్ధి పుట్టిస్తున్నాడు, చేయిస్తున్నాడు. అలా చేయించి చేయించి చివరికి నన్ను ఇలా శిక్షల పాలు చేయవచ్చునా? ఇది న్యాయమా? చేయించిన వాడిదే తప్పు కానీ నాది కాదు కదా అంటావు నువ్వు. ఇక్కడ రెండు విషయాలున్నాయి, జాగ్రత్తగా గమనించాలి. ఒకటి, నువ్వు కావాలని, బాగుందని, తీయగా ఉందని కోరుకొని ఈ పని చేశావా? లేక రెండు, పరమాత్ముడు హృదయంలో స్ఫురింపజేస్తున్నాడు కనుక ఆయన చేయిస్తున్నాడు అని ఆజ్ఞాబద్ధుడివై ఈ పని చేశావా అని. నువ్వు మొదటి పక్షంలో పడ్డావంటే శిక్ష కానీ బహుమతి కానీ నీకు తప్పదు కదా, అనుభవించి తీరాలి నువ్వు. ఇక రెండో పక్షంలో చేరుతానంటావా నువ్వు? మంచిది, పరమాత్ముడి ఆజ్ఞాబద్ధుడివి కదా, మళ్ళీ ఆజ్ఞాబద్ధుడివై శిక్ష అనుభవించు అనగానే అనుభవించు, నోరెత్తకు. ఇది నీకిష్టం ఉండదు. మొదటి ఆజ్ఞ నాకు తీయగా ఉంది కనుక చేశాను, ఈ రెండో ఆజ్ఞ నాకు ఇష్టంగా లేదు అంటావు. నువ్వు అలా అనేట్టయితే మొదటి ఆజ్ఞలో కూడా నీకు తీయగా ఉందని నువ్వు చేశావు కానీ ఆజ్ఞ కదా అని చెయ్యలేదు అని తేలిపోతుంది కదా. అంటే నువ్వు మొదటి పక్షంలో పడ్డట్టే కదా. ఇక మరి శిక్ష నీకే రావాలి కదా. అంతేగాక పరమాత్మ ఆజ్ఞ హృదయంలోకి వచ్చినప్పుడు, అంటే మనసులో ఒక పని చేద్దామని సంకల్పం కలిగినప్పుడు అది తీయగా ఉందో లేదో నీకు తెలుస్తుంది. అలాగే చేద్దామా వద్దా అని సంకల్ప వికల్పాలు రెండూ పుట్టుతాయి. అంటే రెండు రకాల ఆజ్ఞలు నీకు చేరాయి అన్నమాట.
పరమాత్మ దగ్గర నుంచి. ఆ రెండింటిలో ఒకటి నీకు నచ్చుతోంది కనుక నువ్వు ఎన్నుకొన్నావు అంటే ఇక దాని ఫలితం నువ్వు అనుభవించాల్సిందే కదా. ఇక్కడ మరో విశేషం ఉంది. ఇందాక చెప్పినట్లుగా నువ్వు పరమాత్మ దగ్గర నుంచి రెండు రకాల ఆజ్ఞలు వచ్చినప్పుడు వాటిలో ధర్మసమ్మతమైన ఆజ్ఞనే నువ్వు స్వీకరించి ఆచరించినట్లయితే ఆయనకు నిన్ను శిక్షించే శ్రమ ఉండదు. అలా కాక అల్పగుణాల వ్యామోహంలో పడి పాపపాజ్ఞనే పరిపాలిస్తే నిన్ను క్రమక్రమంగా వ్యామోహ ప్రవాహంలోకి మరింతగా తోసే విధానమే చూస్తాడాయన. ఇది ఇలా ఎందుకు చేస్తాడనేది వేరే ప్రశ్న. కానీ ఈ ప్రమాదం ఉందని గ్రహించి మరింత జాగ్రత్త పడటం నీ విధి. కనుకనే గురూపదేశం ప్రకారం నేనే బ్రహ్మని అని భావన చెయ్యాలి. వ్యతిరేక ఆలోచన రానీయకూడదు. అలా చేస్తే, బాగా చేస్తే ఆత్మజ్ఞానం దానంతట అదే ప్రకాశిస్తుంది. శ్రీ గురుభ్యో నమః.